అట్టహాసంగా ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి ఎనభైవ జన్మదిన వేడుకలు. కడప జిల్లాలో సీనియర్ రాజకీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, మైదుకూరు నియోజకవర్గంలో రాజకీయంగా అత్యంత పట్టు కలిగిన రాజకీయ దురంధరుడు, మాజీ వ్యవసాయ ప్రభుత్వ సలహాదారుడిగా పనిచేసిన ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఈరోజు పుల్లారెడ్డిపేటలో ఆయన నివాసం నందు ఆయన కుటుంబ సభ్యులు, అభిమానుల మధ్య అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన అనుచరులు, వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్ష్మి, మీది మీది కదా ప్రెస్ కదా, కొంచెం కవర్ చేయండి. తొంభై నాలుగు ఫుల్ ఇచ్చి లేకపోతే తీస్తా, వీడియో తీస్తాను.
చెప్పడానికి అన్నీ బాగానే ఉంటాయి. పేపర్ స్టేట్మెంట్ చేయడానికి అన్నీ బాగానే ఉంటాయి.
నిలబెట్టా. రమ్మా, రామా, పోదామా, రా. కానీలే.
మాకు ఎందరో నీలాంటి వాళ్ళు పుట్టి ఉంటారు, అందులో ఎందరయ్యా పండుగలకు నోచుకుంటారు, ఉండి చూసుకుంటారు. పెట్టి పుట్టిన వాడవయ్యా నువ్వు నీ.
నేను నా పేరు మేరువా కృష్ణయ్య. నేను దువ్వూరు జెడ్పీటీసీని. మాది కృష్ణంపల్లె. పెద్ద ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈనాడు ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినాము. ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నాము. ఇక్కడ ఆయన చాలా కాలం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకుడు, రాష్ట్ర వ్యవసాయ సలహాదారునిగా, అదే మాదిరిగా బీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఎన్నో పెదవులు పదవులు అలంకరించి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఆయన మరెన్నో పదవులు ఆశీ అలంకరించాలని మరీ మరీ కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆయన నా కుటుంబ సభ్యులు కోరుకుంటున్నాం.
ఎంపీటీసీగా నన్ను ముందు పాటించాడు, ఎంపీ చేశాడు, మళ్ళీ చిన్న డైరెక్టర్గా చేశాడు. నాకు ఎంతో మేలు చేశాడు ఆయన. పెద్ద అసలు నుండి మా పార్టీలో ఉండి రవీంద్ర రెడ్డి అయిపోయినప్పటి నుంచి పరిచయంగా చేశాడు బాగా నాకు.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు పెద్ద ఆయన?
నాకు ముప్పై నలభై ఏళ్ళు తెలుసు. నన్ను రాజకీయంలో ముప్పై ఏళ్ళ పైన ఉంది. ఎంపీటీసీగా చిన్న డైరెక్ట్గా నేను ఉన్నట్టు దాంట్లో మళ్ళీ నా పని ఉద్యోగం ఇచ్చాడు. నాకు ఎంతో సాయం చేశాడు ఆయన.
ప్రభుత్వ వ్యవసాయ మాజీ సలహాదారు శ్రీ ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి గారు ఉన్నత రాజకీయ విలువలతో రాజకీయాలు చేశారు. ఎప్పుడు కూడా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ ఈ రోజు కూడా ఎనభై ఎనిమిది ఎనభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు కూడా ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆయన ఎప్పుడూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కూడా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా ఆయన ఉన్నత రాజకీయ విలువలను ప్రజలందరూ కూడా గమనించి ఆయన్ని ఎప్పుడూ కూడా స్మరించుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
Seven three four one nine eight four one nine eight.
నువ్వు మాత్రం స్వామి ఉన్నట్టున్నావు.
ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. తొంభై రెండు వేల సంవత్సరం నుంచి మా ప్రయాణం ఇద్దరికి. రెండు వేల సంవత్సరం నుంచి రియల్ ఎస్టేట్లో ప్రతి దాంట్లో కూడా ఇద్దరం భాగస్థులము. Up to two thousand eighteen వరకు, టూ థౌజండ్ ఎయిటీన్ వరకు ఇద్దరం పార్ట్నర్స్గానే ఉన్నాం. ఇప్పుడు కూడా స్టిల్ పార్ట్నర్స్మే. కానీ ఇప్పుడు నేను సైలెంట్ అయినా ఆయన అది మంచి వ్యక్తి, చాలా నిజాయితీపరుడు. మా ఇద్దరి మధ్యలో కూడా కొన్ని చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినా ఎప్పుడు కూడా ఒక కాగితం కూడా ఉండదు. అంత ఆనెస్ట్గా ఉన్నాం ఇద్దరం. ఇప్పటికి కూడా అట్లే ఉన్నాం. బంధువులం కాకుండా బంధువుల కంటే ఎక్కువగా ఉన్నాం. అది ప్రభాకర్ రెడ్డి.
మనకిచ్చారంటే.
ఇక్కడ చూడ.
వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన ల్యాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, Proddatur. Cell nine one double seven three four eight seven nine three.